అలువాల గుట్ట వీణ ఉలువాలు దంచబోతే ఉలువాలు పాడుగాను నా మిండెడొచ్చి కొట్టే.
నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
బూతులు వాడితేనే ఎక్కువ రీచ్ వస్తుందని అట్లా వాడుకుంటూ వచ్చారా బూతులు?
బూతులు ఆ రీచ్ వస్తుందనే బూతులు వాడిన.
బొమ్మల సందన బొట్టు పోతే ఒట్టు నేను జిలేలమ్మ జిట్ట నీ.
అంటే మీరు ఎదగడానికి ఒక బూతులు అనేదాన్ని ఒక యూజ్ చేసుకున్నారు.
చూద్దాం మనం ఒక నాలుగు రెండు మూడు బూతు పదాలు పెట్టి వాడి ఒక పాట రూపంలో తెలుపుదామని చెప్పి పాడిన.
కొన్ని వీడియోస్ ఉంటాయి మీకు అమ్మాయిల గురించి, అంటే అమ్మాయిలు వేసుకునే వేషధారణ, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లా ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు, నేను నేను ఇట్లా కనబడుతున్నా జనాలకి అన్న సొయ్యి వాళ్ళకు ఉంటది కదా, అది ఆమె ఇష్టం, ఆమె ఎట్లా నన్ను ఉండని.
అవును.
కానీ మీరెందుకు మాట్లాడిల్లు?
సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని చెప్పి అట్లా పొట్టి పొట్టి బట్టలు వేసుకొని
ప్రతి ఒక్కరు సమాజానికి మెసేజ్ ఇవ్వడానికే ఉండరు కదండి, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు మీ అమ్మ ఒకవేళ అట్లనే చిట్టుపట్టు బట్టలు వేసుకొని ఉన్నదనుకో, మీ అమ్మను కూడా అట్లనే చూస్తావా? ఈ మధ్యలో చనిపోయిన సింగర్ గురించి కూడా మాట్లాడినట్టున్నారు, పాట పాడిల్లు.
పాడిన.
ఏంటి ఏ పాట?
పువ్వుల్లో పువ్వయి వాలిపోయినవా చెల్లెల శృతమ్మ, రాలిపోయినవా చెల్లెల శృతమ్మ, తెలంగాణ పల్లెల్లో నీ గొంతు మూగబోయే చెల్లెల శృతమ్మ, నీ మాట మూగబోయే చెల్లెల శృతమ్మ.
Hello guys, welcome to Maax T V. So ఈ రోజు మనతోనున్న ఇన్ఫ్లుయెన్సర్ గెస్ట్ ఎవరంటే జి Sahadevudu. మనం ఇన్స్టా స్క్రోల్ చేస్తుంటే అక్కడక్కడ అక్కడక్కడ సాంగ్స్ వాడుకుంటున్నాో లేకపోతే ఏదైనా నీతి వాక్యాలు చెప్పుకుంటున్నాో మనకి కనిపిస్తూనే ఉంటారు. సో ప్రతి నవ్వు వెనుక ఒక తీరని గాథ అనేది ప్రతి ఒక్కరి మనిషి జీవితంలో ఉంటుంది. సో అన్న గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక గొర్రెలు కాపరి, గొర్రెలు కాసుకుంటూ ఒక తనకంటూ ఒక ఫేమ్ని క్రియేట్ చేసుకుంటూ వచ్చినాడు. సో అన్న గురించి తెలుసుకుందాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే అమ్మా, బాగున్నాను.
చెప్పండి, ఏ ఊరు నుండి వచ్చినారు, ఎట్లా స్టార్ట్ చేసినావు అసలు నీ ఇన్స్టా లైఫ్ని?
మాది వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం తిపాయిపల్లి గ్రామం. నేను ఒక గొర్రెల కాపరి.
ఏం చేస్తారు? నీకు పెళ్ళయి పిల్లలు?
పెళ్ళయింది, పిల్లలు నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు.
ముగ్గురు ఆడపిల్లలా?
ముగ్గురు ఆడపిల్లలు,
ఓకే, ఒక ఒక అబ్బాయా?
ఒక అబ్బాయి.
ఏం చేస్తుంటారు ఇప్పుడు ఆ పిల్లలు?
చదువుతున్నారు.
ఏ క్లాస్?
క్లాసు పెద్ద అమ్మాయి వచ్చి సే ఏడో తరగతి, రెండో అమ్మాయి వచ్చేసి ఆరు, తర్వాత అమ్మాయి ఇప్పుడు మూడు, అబ్బాయి ఏమో ఎల్కేజీ.
ఎల్కేజీయా? చిన్న చిన్న పిల్లలు.
చిన్న చిన్న చిన్న
సో మరి ఏం చేస్తా మీ మేడం ఏం చేస్తారు?
వ్యవసాయం, కూలి పని పోతుంది.
అవునా?
అంటే రోజుకి ఇట్లా ఎంత సంపాదించుకుంటూ వస్తారు?
రోజుకొచ్చేసి కూలి పని అంటే రోజు నాలుగు వందలు ఉంటుంది.
రోజు నాలుగు వందలు. హుహు. మీరు?
నేను గొర్రెల కాపరి, గొర్రెలకు జీతం.
జీతం ఉంటారా? అంటే వేరే వాళ్ళ గొర్రెలకి మీరు జీతం ఉంటారు.
వేరే వాళ్ళ గొర్రెలకు నేను జీతం.
అవునా? సో అండ్ మరి మీకేం బెనిఫిట్స్ ఉండవా? లైక్ జీతం ఉంటుంది కదా.
జీతమే ఇంక మరి. సంవత్సరానికి వచ్చేసి నాకు రెండు లక్షలు ఇస్తారు జీతం. రెండు లక్షలు.
సంవత్సరానికి రెండు లక్షలు. సో మరి ఇప్పుడు ఇన్స్టా ఎప్పుడు స్టార్ట్ చేసినావు నువ్వు? వీడియోస్ చేస్తుంటావు కదా, అది ఎప్పుడు స్టార్ట్ చేసినావు?
నేను టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి చేసిన, చేస్తూనే ఉన్నా.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
టిక్ టాక్ అంటే ఇంకా రెండు వేల పద్దెనిమిదిలోనే స్టా అనుకుంటా, అప్పటి నుంచి చేస్తున్నా నేను.
చేస్తూనే ఉన్నావు. సో మరి నీకు ఫస్ట్ రీల్ రీచ్ అయింది ఇక్కడ, ఏ రీల్ రీచ్ అయింది?
టిక్ టాక్లో ఉన్నప్పుడు అయితే అన్ని వీడియోలు బాగానే చేసుకుంటా వచ్చాను. ఓన్ వాయిస్కో బాగా వచ్చినాయి వ్యూస్ అక్కడ నుంచి. ఆ తర్వాత టిక్ టాక్ బ్యాన్ అయిన తర్వాత మళ్ళీ ఒక నాలుగు నెలలు గ్యాప్ ఇచ్చి ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు కొంతమంది ఊర్లలో ఉంటారు కదా, మనం అవ్వోటి ఇవ్వోటి వీడియోస్ చేస్తున్నా అంటే చుట్టాలలోనో వాళ్ళు వీళ్ళు తెలుసుకొని మంచిగా ఉంటే ఓకే, వాళ్ళకి కుల్లో లేకపోతే ఎట్లనో కానీ వాళ్ళు తీసుకోలేకపోతారు.
అవును, అయింది, చాలా వరకు అయింది.
సో మీకు అట్లా అయిందా? ఏమన్నారు?
ఏం వీడియోలు చేస్తారో చెత్త వీడియోలు, ఊరికే నీ పని నువ్వు చేసుకొని ఉండక ఆ వీడియోలతో వచ్చేది ఏముంది అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేను అలాంటివి ఏం పట్టించుకోను.
పట్టించుకోలేదు. హుహు. ఏ ఆహ్, అంటే ఎవరు మీ దగ్గర రక్త సంబంధికులు అన్నారా?
రక్త సంబంధికులు ఎవరు అనలే, కానీ ఊర్లో ఉండేవాళ్ళు చుట్టాలు కానీ
ఎప్పుడన్నా బాధపడ్డావా మరి వాళ్ళు?
నేను ఎప్పుడు బాధపడలేదు. అనేవాళ్ళు అంటూనే ఉంటారని నేను ఎప్పుడు బాధపడలేదు. వాళ్ళని వాళ్ళు అలా అంటున్నారని చెప్పి నేను పట్టించుకుంటే ఈ రోజు ఇంత దూరం వచ్చేవాడిని అసలు కానే కాదు.
అంటే మీరు చేసే వీడియోలతోని మీ పిల్లలకి స్కూల్లో కానీ అక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది?
ఇప్పటికైతే ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే వాళ్ళు ఎప్పుడు మిమ్మ నీ దగ్గరికి వచ్చి మరి నాన్న మీరు వీడియోలు చేస్తున్నారు, వాళ్ళు ఇట్లా అంటున్నారు, నన్ను ఇట్లా అడుగుతున్నారు అని అన్నారా? పెద్ద పాప కానీ?
అంటే చూసిన వాళ్ళు పిల్లలు అన్నారంట, మీ మీ నాన్న వీడియోలు చేస్తాడు అని చెప్పి అన్నారంట, బాగుంటాయి అని కూడా అన్నారంట.
అవునా? <chuckles> అంటే రీచ్ ఇన్స్టా స్టార్ట్ చేసినప్పటి నుండి ఎప్పుడు బాగా ఒక ఒక వీడియో ఉంటది కదా, నన్ను ఈ వీడియో పైకి తీసుకొచ్చింది అని.
ఒక వీడియో ఉంది అది, కాకపోతే పాట ఉంది, అది ఓన్ వాయిస్తో వాడినా.
పాట పాడిల్లా?
పాట వాడినా అది బూత్ ఉంటుంది.
అవునా?
ఆ వీడియో బాగా సిక్స్ మిలియన్ పోయింది.
Six millions. మరి అట్లా బూతులు వాడడం, బూతులు వాడితేనే ఎక్కువ రీచ్ వస్తుందని అట్లా వాడుకుంటూ వచ్చారా బూతులు?
అట్లా బూతులు ఆ రీచ్ వస్తుందనే బూతులు వాడిన.
అంటే మీరు ఎదగడానికి ఒక బూతులు అనేదాన్ని ఒక యూజ్ చేసుకున్నారు.
అంటే నేను చూస్తూ చూస్తూ ఉన్నాగా వచ్చేవి నాకు బూత్ వీడియోలు కొన్ని అట్ట అట్ట వచ్చేటనమాట. అవి చూసి వీటికి నేను ఎంత మంచిగా చేసినా కూడా వ్యూస్ రావట్లేదు, లైక్స్ పెద్దగా రావట్లేదు, వీళ్ళు ఇంత గలీజ్గా చేసినా కూడా వీళ్ళ వీడియోలు ఎందుకు ఇంత బాగా వైరల్ అవుతున్నాయి, నావి ఎందుకు అవుతలేవు అని చెప్పి నేను కంటెంట్ ఉన్న వీడియోలు ఎన్నో చేసిన, కానీ అంత పెద్దగా వ్యూస్ రాలేదు.
నెక్స్ట్ స చూద్దాం మనం ఒక నాలుగు రెండు, మూడు బూతు పదాలు పెట్టి వాడి ఒక పాట రూపంలో తెలుపుదామని చెప్పి పాడిన. ఆ వీడియో మాత్రం బాగా వైరల్ అయింది.
అంటే వాంటెడ్గానే బూతులు మాట్లాడిలా.
ఆ! వాంటెడ్‌గానే బూతులు మాట్లాడినా.
అంటే ఇప్పుడు కొన్ని వీడియోస్ ఉంటాయి మీ అమ్మాయిల గురించి, అంటే అమ్మాయిలు వేసుకునే వేషధారణ అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లా ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు, నేను నేను ఇట్లా కనబడుతున్నా జనాలకి అన్న సొయ్యి వాళ్ళకు ఉంటుంది కదా, అది ఆమె ఇష్టం, ఆమె ఎట్లా నన్ను ఉండని.
అవును.
కానీ మీరెందుకు మాట్లాడిల్లు?
స సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని చెప్పి అట్లా పొట్టి పొట్టి బట్టలేసుకొని
ప్రతి ఒక్కరు సమాజానికి మెసేజ్ ఇవ్వడానికే ఉండరు కదండి, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నువ్వు షర్ట్ వేసుకొని ఉన్నావు, ప్యాంట్ వేసుకొని ఉన్నావు, అది నీకు ఇష్టం కాబట్టి వేసుకున్నావు. వేరేటోనికి నువ్వు షర్ట్ వేసుకో దూతన కట్టుకో, నాకు సంబంధం లేదన్నట్టు ఉంటుంది. ఎవరిష్టం వాళ్ళది.
అవును.
మరి మీకెందుకు అది?
ఆహ్, అంటే ఇలాంటివి నాకు నచ్చలేదు కాబట్టి నేను ట్రోల్ చేయడం కూడా జరిగింది.
అంటే ఇట్లా సమాజం కోసమే అమ్మాయిలు బతకాలన్న మీ ఇంటెన్షన్
అది అంటే చాలా మంది మొ మగ పిల్లలు చెడిపోతున్నారు. అట్లా.
ఏంటి? అమ్మాయిల డ్రెస్ల వల్లనా?
ఆ డ్రస్సుల వల్ల, వాళ్ళిచ్చే ఎక్స్‌పోజింగ్‌ల వల్ల చిన్న చిన్న పిల్లలు రేప్‌లకు గురవుతున్నారు.
చిన్నపిల్లలకి ఏం ఎక్స్పోజింగ్ ఉండదు కదా అన్న.
చిన్న పిల్లలకా చెప్తున్నా కదా! వీళ్ళని టెంప్ట్ చేసుకొని ఎవరు దొరికితే వాళ్ళని వాడేసుకుంటున్నారు. అట్లా.
ఇప్పుడు పుట్టిన మనం ఎన్నో కేసులు చూసినాం కదా.
ఎందుకు ఆరు, ఆరు సంవత్సరాల పాపను రేప్ చేసిన రో రోజులు లేవా? ప పదమూడు సంవత్సరాల పాపను రేప్ చేసిన రోజులు లేవా? చూడలేదా? ఆ!
ఇప్పుడు మన భారతదేశంలో మాత్రమే ఈ చిన్నపిల్లల్ని ఇవి రేపులు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు వేరే కంట్రీలు ఉంటారు, చిన్నపిల్లల కానుండి వాళ్ళు చెడ్డీలు మిడ్డీలు వేసుకుంటూనే తిరుగుతారు.
చిన్న పిల్లలు
మరి వాళ్ళు మనము ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు అట్లా మీరు అమ్మాయిల వల్ల ఎక్స్పోజింగ్ చేస్తున్నారు కాబట్టి అబ్బాయిలు ఇట్లా అంటున్నారు అని మీరు అన్నారు కదా, అది వేషధారణ అనేది అమ్మాయిలను చూసి కాదు, మీరు చూసే బుద్ధిని బట్టి ఉంటుంది.
అవును.
ఇప్పుడు మీ అమ్మ ఒకవేళ అట్లనే చిట్టుపట్టు బట్టలు వేసుకొని ఉన్నదనుకో, మీ అమ్మను కూడా అట్లనే చూస్తావా? వేరే దాన్ని ఊహించుకొని మీ అమ్మని అట్లా చేస్తావా? నీ బిడ్డ ఉంటుంది అట్లా.
అట్లెందు
ఇవ ఈ మీరు అంటున్న విధానం ఏదైతే ఉందో నేను ఒప్పుకోను దాన్ని. వేరే కంట్రీ నుండి ఇప్పుడు ప్రతి ముప్పై సంవత్సరాలకి మనుషుల వేషధారణ జీవన విధానం అనేది మారుతా వస్తుంది. అది మన భారతదేశంలో కూడా అయ్యింది. అది అంతే, మనం యాక్సెప్ట్ చెయ్యాలి. నువ్వు అన్నావు కదా అబ్బాయిలు ఇట్లా ఎడ్యుకేట్, మనం ఎడ్యుకేట్ చెయ్యాలి, అమ్మాయిల వలన ఇట్లా చెడిపోతున్నారు అని కాదు.
అవును.
నువ్వు ఆమె ఎట్లా నన్ను ఉండనీరా, కానీ నీ బుద్ధి మంచిగా ఉండాలి అని నువ్వు ఇంట్లో నుండే టీచ్ చేసుకుంటా రావాలి కదా. అదెందుకు చెప్పరు మీరు మీ వీడియోలల్లా?
ఏ ఏమని?
అమ్మాయి ఎట్లా నన్ను ఉండని, కానీ నీ చూసే సూపు మంచిగా ఉండాలి కొడుకా అని నువ్వు నీ వీడియోలలో చెప్తే అయిపోయేది కదా.
చూసే చూపు మంచిగుండాలని చెప్పాలనా? ఓహ్! ఇక మీద ట్రై చేస్తానయితే మరి.
అంటే ఇప్పటి వరకు అన్నీ మరి డిలీట్ చేస్తావా?
ఆ! చెయ్యను.
ఎందుకు చేయవు?
చెయ్యను.
ఎందుకు చెయ్యవు?
మారాలి.
ఎవరు మారాలి
అమ్మాయిలు మారాలి. ప్లస్ అబ్బాయిలు మారాలి. మారాలి.
మరి? అట్లాంటప్పుడు అమ్మాయిల గురించి పెట్టిన వీడియోలు తీసేయాలి కదా నువ్వు.
నేను తీయను కదా! చూడాలి. జనాలు చూడాలి. తీయను.
అప్పుడు నీకే ఎక్కువ మైనస్ అవుతుంది చెప్పాలంటే.
కాకోకు దానిదేముంది. ఇప్పుడు ఎట్లా గట్టుకు మొరిగిన కుక్క అనేసి ఏదో మోటు శాస్త్రం ఉంటది. నాకు అలాంటివి ఏం లేవు.
అంటే ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఒక ఐడి నీకు ఉన్నది కదా అని చెప్పి చేసుకుంటూనే వెళ్ళిపోతావా?
నాకు ఏదైనా చెడు వీడియో వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రోల్ చేస్తాను.
అట్లా ట్రోల్ చేసుకుంటేనే నువ్వు ఎదగడానికి బూతులు అనేదాన్ని ఎట్లా యూజ్ చేసుకున్నావో ఇప్పుడు అమ్మాయిలను కూడా నువ్వు అట్లనే యూజ్ చేసుకుంటున్నావు.
లేదు, నేను లేదంటున్నా.
నేను అవుననే అంటున్నా. ఆడ నిజం లేదు కదా, నేను చెప్పిందే నిజం ఉన్నది కదా.
లేదు. మారాలి అమ్మాయిలు ఆ చిట్టుపొట్టి బట్టలు వేసుకోవడం మారాలని అంటున్నా. కానీ వేసుకోవడం తప్పనటలేను, కానీ పూర ఎక్స్పోజింగ్ పబ్లిక్లో సోషల్ మీడియా ఎంతమంది చూస్తుంటారు ఆ వీడియోను. అట్లా కాబట్టి
హీరోయిన్స్ కూడా చేస్తారు కదా, మరి వాళ్ళకి కూడా చెప్పాలి కదా.
వాళ్ళు లక్షలకు లక్షలు డబ్బులు తీసుకొని చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు చేస్తే కూడా వస్తుంది కావచ్చు, నీకు తెలుసా?
ఏడో వస్తుంది.
నీకు చెప్పిల్లా హీరోయిన్స్ చెప్పిల్లా నీకు నాకు లక్షలు వస్తున్నాయి నేను అందుకే ఇప్పుకొని తిరుగుతున్నా అని?
అవును, అంటే తెలుసా, మనం చూస్తలేమమ్మా.
ఇప్పుడు మరి వాళ్ళకు కూడా రావచ్చు, నీకు చెప్పకపోవచ్చు కదా.
ఇన్స్టాగ్రామ్ వాడు ఇస్తున్నాడా?
ఎవరు?
ఇన్స్టాగ్రామ్ వాడు అమౌంట్ ఇస్తున్నాడా?
సరే, మీకు ప్రమోషన్స్ ఏం రాలేవా? మీకు ఇన్స్టాగ్రామ్ మీకు రాకపోవచ్చు, కానీ మీరు విన్నారా ఇన్స్టాగ్రామ్ వల్ల నేను ఇంత సంపాదించిన, నేను ప్రమోషన్స్ వల్ల ఇంత సంపాదించిన అని చెప్పుకుంటా ఉంటారు.
ఇప్పటికైతే ఇప్పటికైతే ఏం రాలేదు. ఉన్నారు. అది ఎలాంటివి అంటే ఇవి మళ్ళీ బెట్టింగ్ యాప్స్ చేస్తున్నారా, అలాంటి వాళ్ళైతే సంపాదిస్తున్నారు.
ఎట్లయితే వాళ్ళకి వచ్చేది ఇన్కమే కదా. ఎండ్ ఆఫ్ the day ఏ మనిషి అయినా కష్టపడేది పైసల కోసమే. ఒకరు స్మార్ట్ వర్క్ చేస్తే ఒకరు హార్డ్ వర్క్ చేస్తున్నారు. నువ్వు ఎట్లా గొర్రెలను కాసుకుంటున్నావు, వాళ్ళు ఎక్స్పోజింగ్ చేసుకుంటున్నారు.
వాళ్ళు చెప్పే
మీ మా మీ ఆవిడ ఎట్లా కూలీ చేస్తుందో వాళ్ళు అట్లా సంపాదించుకుంటున్నారు కదా.
వాళ్ళు వాళ్ళు చెప్పే మాటల వల్ల ఎంతో మంది మోసపోతున్నారు, ఆత్మహత్యలకు కూడా గురవుతున్నారు.
ఎవరాళ్ళు?
ఎవరు ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ఏమైతే చేస్తున్నారో, ఆ గేమ్స్ అయితే ఏవైతే ఆడుతున్నారో లక్షలకు లక్షలు అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి అప్పుడు అంటే మనము మనం చెప్పిన మాటల వల్ల నమ్మే కదా వాళ్ళు మోసపోతున్నారు.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పుడుతోనే వాళ్ళు చేంజ్ అయిపోతారా?
కావాలి, అదే కావాలి మనకి.
చైతన్యం ఇస్తున్నా అంటావు.
నా చైతన్యం ఇస్తున్నా.
సో బెట్టింగ్ ప్రమోషన్స్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు కొన్ని కొన్ని ట్యాగ్స్లలో చూడండి, వాళ్ళు కామెంట్స్ పెట్టరు. కామెంట్స్ పెట్టట్లేరు అని అంటే అది ఫేక్ అని అర్థమవుతుంది. మో ఇప్పుడు ఒక్కరు ఇద్దరు కానీ కాదు, మోసపోయేటోడు ఉన్నంత కాలం మోసం చేసేటోళ్ళు ఉంటారు. మోసపోవాలా వద్దా అనేది మనుషుల దగ్గర, మన దగ్గర ఉంటుంది కదా. మరి దీనికి ఏమంటావు?
మొత్తానికైతే మారాలని చెప్తున్నా నేను. అలా చేయడం కరెక్ట్ కాదంటున్నా.
కానీ నువ్వు బూతులు వాడడం కూడా కరెక్ట్ కాదు కదా, నేను అదంటున్నా.
అవును, కరెక్ట్ కాదు. నేను కరెక్ట్ అని చెప్తలేను కదా. నేను బూతులు వాడే ముందు కూడా ఒక పాట పాడే ముందు, ఈ సాంగ్ పాడే ముందు అక్క చెల్లి ఆడపిల్లలు ఎవరైనా ఉన్నా తప్పుకోండి, చిన్నపిల్లలు ఉన్నా తప్పుకోండి, చూడొద్దు, వీడియోని స్కిప్ చేసేయండి అని చెప్పిన.
మీరు అట్లా చెప్తేనే ఇంకెక్కువ క్యూరియాసిటీగా చూస్తారు. ఈ దయ్యం సినిమా చూడకు అని అంటే నాకు ఉంటారు, అమ్మో ఖచ్చితంగా చూడాలి దయ్యమే ఉన్నదా అని అనుకుంటా.
<chuckles> చెప్పిన. అక్కడైతే నా తప్పేం లేదు.
ఒక సినిమా ముందు చిన్న పిల్లలు స్క్రీన్ స్క్రీన్ ముందుకు రావద్దు అన్నట్టు ఇది.
చెప్పడం నా ధర్మం, చూడడం అలా అది దురదృష్టం. కానీ నేను చెప్పడం అయితే చెప్పిన, చూడొద్దనే చెప్పిన.
అంటే ఇప్పుడు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను నేను. ఇంట్లో మనం బూతులు మాట్లాడితే ఆటోమేటిక్గా చిన్నపిల్లలకు కూడా అలవాటు అవుతాయి.
అవును.
ఇప్పుడు నువ్వు చేసే వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి చాలా మంది చిన్నపిల్లలు చూస్తారు. మోస్ట్లీ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అందరు పిల్లలు పట్టుకొని స్క్రోల్ చేస్తూనే ఉన్నారు. కొన్ని కొన్ని వీడియోల వల్ల వాళ్ళు ఇంపాక్ట్ అవుతారు.
అని అంటున్నా.
అవును అవుతారు.
నువ్వు మంచి వీడియోలు ఇప్పుడు నీకు రీచ్ వచ్చింది కాబట్టి నువ్వు మంచి వీడియోలు చేసుకో, కానీ బూతులు వాడకు. అదే నేను చెప్పేది.
నేను ఉడక వాడకూడదని అనుకుంటున్నా, వాడతలేను ఉడక. అందుకే ఈ మధ్య ఓన్ వాయిస్తో ఉన్న ఏదో కంటెంట్ వీడియోలు, ఫోక్ సాంగ్స్ అలాంటి ఐడికి చేసుకుంటూ వస్తున్నా.
అవును, ఫోక్ సాంగ్స్ అంటే ఈ మధ్యలో చనిపోయిన సింగర్ గురించి కూడా మాట్లాడినట్టున్నారు, పాట పాడిలో.
పాడిన.
ఏంటి ఏ పాట?
పువ్వుల్లో పువ్వయి వాలిపోయినవా చెల్లెల శృతమ్మ, రాలిపోయినవా చెల్లెల శృతమ్మ, తెలంగాణ పల్లెల్లో నీ గొంతు మూగబోయే చెల్లెల శృతమ్మ, నీ మాట మూగబోయే చెల్లెల శృతమ్మ, నువ్వు లేవని తెలువగా మా గుండె జల్లు మానే చెల్లెల శృతమ్మ, మా కన్నీళ్ళే రాలే చెల్లెల శృతమ్మ. ఈ సాంగ్ చేసిన.
నైస్, బాగా వాడినారు. సో మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇట్లా గొర్రెలు కాసుకుంటేనేనా, లేకపోతే కొంచెం ఇన్స్టా ఫేమ్ వచ్చింది కదా, ఆ మధ్యలో టిక్ టాక్ చేసిన దుర్గారావు అని మూవీలలో పోయిండు, అట్లా ఏమన్నా ఎదిగే అవకాశాలు ఉన్నాయా నీకు?
అలాంటి అవకాశం కోసమే ట్రై చేస్తున్నా నేను కూడా.
అవునా? అంటే ఇప్పటి వరకు ఎవరిని కలవలేదా?
ఇప్పటి వరకు అయితే ఎవరిని కలవలేదు. ఏదన్నా టీవీలో ఏదన్నా ఇప్పుడు అదే మల్లెమాల కానీ, ఎక్స్ట్రా జబర్దస్త్ కానీ ఇలాంటి దానిలో ఏదైనా ఒక ఛాయిస్ వస్తే ఒక్కసారన్నా ఒక్కసారి టీవీలో కనపడాలనేది నా ఉద్దేశం.
సో ఆ ఇంటెన్షన్తోనే ఇప్పటివరకు ఇంత కష్టపడ్డారు అంటారు. కానీ కష్టపడండి కానీ ఎవరిని ఆసరా చేసుకోండి, చేసుకోకండి బూతుల లెక్క.
ఓకే.
సో ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ ఇప్పటివరకు నీ జర్నీలో కొంచెం ఒకటో రెండో కష్టాలు అనేవి ఉంటాయి కదా, ఏంటవి?
ఉండే కష్టాలంటే ఉండనే ఉండే. ఇప్పుడు నేను ఎట్లా గొర్రెలకే జీతం ఉన్నా, కాకపోతే నా సొంతంగా నేను తెచ్చుకోవాలని చెప్పి అనుకుంటున్నా. అది ఈ సంవత్సరం ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఒక ఇరవై లేదు ఒక పదన్నా తెచ్చుకుంటాను సొంతంగా పెట్టుకొని, అదే అంటే ఆ పది పెట్టుకొని వేరే వాళ్ళ దగ్గరనే జీతం ఉండాలని చెప్పి అనుకుంటున్నాను.
అంటే నీ ఓన్గా తెచ్చుకొని నువ్వు
ఓన్గా తెచ్చుకొని ఆ పది పెట్టుకొని వేరే వాళ్ళ దగ్గర మళ్ళీ జీతం అట్లా ఉండాలి అనుకుంటున్నాను.
అంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్వి కదా ఇప్పుడు, అప్పుడే మనకి ఎట్లుంటది, ఒక చిన్న రెండు రెండు మూడు కామెంట్స్ పెడితేనే మనం బ్యాడ్ కామెంట్స్ ఏమైనా పెడితే ఇట్లా డిప్రెస్గా ఫీల్ అయ్యి అదే ఆలోచిస్తుంటుంటాం కదా. మరి నీకు అట్లా అంటే ఇది కానీ అది కానీ ఎట్లా బ్యాలెన్స్ చేస్తావు?
అట్లా బ్యాడ్ బ్యాడ్ కామెంట్ల వల్ల అంటే మీరు ఏమన్నా ఇట్లా డిస్టర్బెన్స్ అయినరా అని చెప్పి అడుగుతున్నాను అంటే అలాంటివి ఏం కాదు, పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారమ్మా. వాళ్ళు మనం పెట్టొద్దని చెప్పి మళ్ళీ ఏదన్నా ఒక వీడియో చేసినాం అనుకో మళ్ళీ పెడుతూనే ఉంటారు. దానికి మనం ఏం చేసేది ఏమి ఉండదు. అలాంటి బాధపడ్డ రోజులు బ్యాడ్ కామెంట్ల వల్ల బాధపడిన రోజులు అయితే ఎప్పుడు లేవు.
నువ్వు కంప్లీట్గా ఫోకస్ మరి అటు వ్యాపారం వైపు పెడతావా లేకపోతే ఇటు ఇన్స్టాగ్రామ్ వైపా?
నేను చేసే వృ- వృత్తి విన పెడతాను, ప్లస్ ఇన్స్టా విన పెడతాను.
అదే ఎట్లా రెండు పడవల మీద కాళ్ళు కావా?
అవును. నేను ఇప్పుడు నేను ఇప్పుడు మామూలుగా అంటే గొర్రెలు మేసినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి బాగా మళ్ళీ మేస్తుంటాయి గడ్డి బా అంటే ఎటు పోకుండా ఉంటాయి. ఆ సమయంలో ఒక ముప్పై సెకండ్ల వీడియో లేదు పదిహేను సెకండ్ల వీడియోనే తీసుకుంటున్నా. తీసుకు అదే విధంగా తీసుకొని ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నా. ఆ గంటల తరబడి అయితే ఎ- ఎక్కువ అయితే మాత్రం ఇన్స్టా మీద ఏం పెడతలేను. నాకు ఖాళీ సమయం దొరికినప్పుడే ఇన్స్టాలో రీల్స్ చేయడం చేస్తున్నా.
అంటే మరి మీ ఆవిడేమనరా ఇట్లా ఇన్ని వీడియోలు చేస్తుంటే సపోర్ట్ చేస్తుందా?
ఆ, ఆ, ఇప్పటికైతే మీ ఇష్టం, మీ వీడియోలు మీరు చేసుకోండి అని అంటది. కానీ ఎప్పుడైతే నన్ను తిట్టిన రోజులు అయితే లేవు.
అంటే ఆమెను ఎవరు అడగారంటనా మరి?
అడుగుతారు, అడుగుతారు, అడుగుతారు.
ఏం చెప్తుందంట?
ఆయన ఇష్టం, నేను నాకేం తెలియదు ఆ వీడియోల గురించి, నేను చూ- నేను చూ చేసుకోమని చెప్తున్నాను అని చెప్తా చెప్తుంది.
హుహు. మీరు ఇష్టపడే పెళ్లి అంటే లవ్ మ్యారేజా లేకపోతే అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అయితే కాదమ్మా, మాది అరేంజ్ మ్యారేజే. అరేంజ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ అయితే ఏం కాదు.
ఎప్పుడు ఎప్పుడు పెళ్ళయింది మీకు? రెండు వేల ఏడా?
ఆ,
ఓకే, టూ థౌజండ్ సెవెన్లో పెళ్ళి అయింది.
ఆ.
మళ్ళీ తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు గొర్రెలు కాసుకుంటూనే ఉన్నారు.
ఆ, గొర్రెలు కాసుకుంటూనే ఉన్నాను.
అంటే మీ ఊ- ఊర్లో పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏమనలేరా మరి గొర్రెలు కాసుకుంటున్నావు కదా అది చేసుకోక ఎందుకురా నీకు వీడియోలు అని?
ఏది చేసుకోక
గొర్రెలు కాసుకోక నీకు ఎందుకు వీడియోలు అని
అంటున్నారు. అనేవాళ్ళు అంటూనే ఉన్నారు. నేను అలాంటివి ఏం పట్టించుకుంటలేను. అనేవాళ్ళు చాలామంది అంటున్నారు, నీ పని ఏదో నువ్వు చేసుకోక నీకు ఎందుకు రా దంతనం వచ్చినదని అంటున్నారు. కాకపోతే ఎవరేమనుకున్నా నేనేం పట్టించుకోవట్లేదు, చేస్తున్నా. నా కళ ఇది, నేను అనుకున్న ఒక గోల్ ఉంది కాబట్టి దాన్ని రీచ్ అవ్వాలనేది నా ఉద్దేశం. ఎవరన్నా ఏమనుకోకోకు.
అంటే ఇంక ఇట్లా కొంతమంది ఊర్లలో ఇప్పుడు బర్రెలక్క వీళ్ళు వీళ్ళందరూ ఒక గోల్ పెట్టుకొని ఇన్స్టాని యూజ్ చేసుకొని అట్లా ఎదుర్కొంటా వీళ్ళు కదా, సో నీకు కూడా అట్లనే పోవాలని ఉందా?
ఆ, నాకు అలాంటి అవకాశం ఏదన్నా ఉంటుందేమని ఆశిస్తున్నా. కానీ అది రాసి పెట్టి ఉండాలి, రాతలో రాసి పెట్టి ఉంటే చెప్పలేము మరి.
ఓకే ఓకే
నా నాకు ఒక్కసారన్నా టీవీలో కనిపించాలి, ఏదన్నా ఒక ప్రోగ్రాంలో కనిపించాలి అనేది ఒక చిన్న కోరిక. ఆ.
సో ఓన్లీ చిన్నపాటి గోల్సే ఉన్నాయి, పెద్దగా ఏం లేవంటారు.
ఆ, పెద్దగా అయితే ఏం లేవు.
సో నీ కోరికలన్నీ వెంటనే, అంటే వెంటనే అని కాదు, తొందరలోనే తీరాలని నేను కూడా కోరుకుంటున్నాను. అడుగుడుతోనే స్టూడియో దాకా వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so much. చూసినారు కదా, ఇంకా ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మందిని తీసుకొచ్చి మీకు ఇంట్రడ్యూస్ చేస్తా. అంటే ప్రతి ఒక్కరి అనుకున్న విధంగా జీవితం ఉండదు చెప్పాలంటే. ప్రతి ఒక్కరు స్టార్టప్ అనేది ఏదో ఒక ఉద్దేశం పెట్టుకొనే చేస్తూ ఉంటారు. సో మనం వాళ్ళని డిస్కరేజ్ చేయడం అనేది not at all correct అని నా పాయింట్ ఆఫ్ వ్యూ.